నమస్తే అండి, నా పేరు డాక్టర్ Venkatram Reddy. నేను మెడిన్ అండ్ హోమియోపతి అండ్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే మనకు ఐస్, మన కళ్ళ గురించి ఒకసారి చెప్పుకుందామండి. కళ్ళు అనేటి మన పెద్దలు కూడా చెప్తారు కదా, మనకు అన్ని అవయవాల కన్నా కూడా మనకు కళ్ళు అనేది పెద్ద ఇంపార్టెంట్. ఈ కళ్ళు లేనిది మనం ఏ పని చేయలేము. ఈ కళ్ళు లేనిది ఈవెన్ ఒక అడుగు కూడా వేయలేము. కానీ కళ్ళు లేని వాళ్ళు ఏదో ఎక్స్పీరియన్స్ మీద అటు ఇటు నడుస్తున్నారు, చేస్తున్నారు. కానీ ఈ కళ్ళు ఉన్నంతసేపు మనము కంటి గురించి పట్టించుకోము. కంటికి ఏదైనా చిన్న ప్రాబ్లం జరిగితే అప్పుడు మనకు దాని వాల్యూ తెలుస్తుంది. ఏదైనా ఒక ఫ్రెండ్ అయినా మనకు ఉన్నంతసేపు వాడి వాల్యూ ఎలా తెలియదో, వాడు పక్కకు పోయిన తర్వాత మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఒక లెజెండ్ ఎవరన్నా ఎగ్జాంపుల్ ఒక పాటలు పాడేవాడు కానీ ఇంకొకడు కానీ చనిపోయినప్పుడు వాని వాల్యూ తెలుస్తుంది. బతుకున్నంతసేపు అంటే పట్టించుకోము. అలాగే ఈ కళ్ళు కూడా ఏంటంటే మనం చూస్తున్నంతసేపు బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉంటే పట్టించుకోము. కాకపోతే ఈ కళ్ళు అనేది మనకు అన్ని అవయవాలు కూడా మనకు ఇంపార్టెంట్ అయింది కాబట్టి ఈ కంటి గురించి కొంచెం చెప్పుకుందాము. ఈ కళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి వద్దాం. చిన్నపిల్లలకు మనకు ఈరోజు పుట్టిన వెంటనే ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, రెండేళ్ళు కాగానే పిల్లోడికి తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పనులకు అడ్డం వస్తారని చెప్పి ఈ రోజుల్లో ఉన్న ఈ సాధనాలు ఉన్నాయి కదా, ఈ మొబైల్స్ ఇవన్నీ కూడా పిల్లలకి ఇచ్చి ఆడుకోండి అని చెప్పి వదిలేసి వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఇది చాలా తప్పమ్మ. ఇక్కడి నుంచే మనం పిల్లలకి ఇబ్బంది పెడుతున్నాం. అందుకే అంటే సెల్ ఫోన్ లేనప్పుడు కళ్ళకి ఇబ్బంది లేదా అంటారేమో, ఉంది. మీరు ఆ విధంగా నెగటివ్గా మాట్లాడితే మనం ఏం చెప్పలేం. కానీ ఉన్న విషయం ఏంటంటే ఈ చిన్నపిల్లలు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే కూడా ఇబ్బంది. ఇంతకుముందు ఉన్నది సరిగా ఆకుకూరలు తినకను, జీన్స్ ఎఫెక్ట్, ఆ ఎఫెక్ట్ తోటి కూడా పిల్లలకి 5-6 ఏళ్ళ వయసు వచ్చినప్పుడే అద్దాలు వస్తున్నాయి, కాదని కాదు. ఇంకా మనం ఏంటంటే ఈ 2 ఏళ్ళ నుంచి అలవాటు చేస్తే ఏమవుతుంది, సెల్కి అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు. ఈ రీసెంట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఈ చూసి చూసి ఇది పిల్లలకు బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి స్టడీస్లో కూడా బుద్ధిమాంద్యం పెరిగి స్టడీస్ కూడా చాలా వరకు దూరంగా వెళ్ళిపోతున్నారు. అందుకే చిన్నపిల్లల్ని ఈ రోజుల్లో 5-6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు వచ్చిన తర్వాత కానీ గుర్తుపట్టలేకపోతున్నాం. అప్పుడు మనము మేల్కొని చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారు దీన్ని. అప్పుడు మెలకువతోటి మేల్కొని దాని చుట్టూ దీని చుట్టూ తిరిగి మనము ఇబ్బంది పడుతున్నాం. అది ఏమవుతుంది, బుద్ధిమాంద్యమే వాడికి సరిగా గుర్తుపట్టలేకపోవడం ఇవన్నీ చేసి ఈ సెల్ చూసి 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 వాడికి ఆ బ్రెయిన్ ఏదో డ్యామేజ్ అయ్యి ఇంకోసాట ఇంకోసాట మనం చూపించుకుంటూ ఉన్నాం. అలా కాకుండా ఈ సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలను మనం కొంచెం జాగ్రత్త చేసుకుంటూ ఈ సెల్లులు అనేటివి వీలైనంత వరకు దూరం పెట్టండి అమ్మా. దయచేసి పిల్లలకి 10 ఏళ్ళు 12 ఏళ్ళ వయసు వచ్చేంత వరకు కూడా సెల్ అనేది అలవాటు చేయొద్దు. అంత కావాలనుకుంటే ఏదన్నా గేమ్స్ లాగా ఏదన్నా ఉంటే టీవీలో పెట్టుకొని వాళ్ళకు రోజు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టీవీలో చూపించండి, టీవీ ఇవ్వండి. లేదా గేమ్స్ ఆడుకునేటివి ఉంటాయి అది ఇవ్వండి. అది కూడా హాఫ్ అన్ అవర్ 1 అవరే, ఎక్కువసేపు దానికి కూడా అడిక్ట్ కాకుండా చూసుకోండి. రేపు వీళ్ళు స్కూల్కి పోయినా ఏమవుతుంది, ఈ సెల్ మీదనే ఉంటుంది వాడి మనసు, దీని మీదనే ఉంటుంది. వాడు ముందు ఇంటికి రాగానే బుక్స్ పక్కన పడేసి సెల్ తీసుకొని సెల్తో ఆడుకోవడము, సెల్లో మనకు తెలియని పిల్లలు మనకు తెలియని ఏ డౌన్లోడ్ చేసుకొని చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కంటికి డ్యామేజ్ అవుతున్నాయి.
ఈ వాడు పిల్లలకి వాడికి తెలియదు కదా, మనం ఇచ్చినప్పుడు వాడు ఎక్కువ లైటింగ్ పెట్టుకుంటున్నాడో తెలియదు, లైటింగ్ లేకుండా చూస్తున్నాడో తెలియదు. ఇవన్నీ కూడా ఆ చూపు మీద ఎఫెక్ట్ పడి రెటినా అనేది డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఈ రెటినా ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో పిల్లలకి మనం ఫస్ట్ గుర్తుపట్టలేము, వాడు స్కూల్లో ఏం చేస్తున్నాడో బోర్డు మీద రాసే కనపడవు. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ రెటినా ఇవన్నీ కూడా మనకు లోపల డ్యామేజ్ జరగడం వల్ల జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. రెండోది మనకు ఆప్టిక్ నర్వ్ అనేది కూడా ఒక్కోసారి దీనివల్ల కొంచెం డ్యామేజ్ అనేది రీసెంట్గా కొంతమంది I specialist చెప్తున్నారు. ఇది కూడా ఉండంగా ఉండంగా ప్రోగ్రెస్ వల్ల అది పడి కంటి చూపు అదే విధంగా దాన్ని చూసి చూసి చూడడం వల్ల నర్వ్ మీద ప్రెషర్ అనేది ఎక్కువ పడి కంటి చూపు కూడా ఉండంగా ఉండంగా దానికి గ్లకోమా కూడా లాగా ఫామ్ అవుతుంది. అదేవిధంగా ఆ నెర్వ్ అనేది డ్యామేజ్ అయ్యి కన్ను చూడడానికి బాగానే ఉంటుంది కానీ వాడు చూపు అనేది సరిగా కనిపించదు. ఈ మిగతా అన్నీ మంచిగా చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనకి ఈ ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అవుతుందో దాన్ని ఒక నర్వ్ ఒకసారి డ్యామేజ్ అయితే రిపేర్ చేయడం చాలా కష్టం అండి. అందుకని పిల్లల్ని కొంచెం జాగ్రత్త చూసుకోండి. మనం కూడా ఏంటంటే ఈ అలర్జీ లాగా ఈ ఎండాకాలం ఈ క్లైమేట్ వాతావరణం కొంచెం మారేటప్పుడు బయటకు వెళ్తుంటాం. బండి మీద బయటకు వెళ్ళేటప్పుడు వీలైతే గ్లాసులు కానీ హెల్మెట్ కానీ పెట్టుకొని వెళ్ళండి. ఒక్కోసారి ఈ దుమ్ముకి ఎక్స్పోజ్ అయినప్పుడు ఇంటికి రాగానే కొంచెం చల్లటి నీటితో కళ్ళకు అద్దుకుంటే ఆ నీళ్ళల్లో ఉన్న బ్యాక్టీరియా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కళ్ళను వీలైనంత వరకు రబ్ చేసి రుద్దకండి. ఏదైనా ఇన్ఫ్లమేషన్ వస్తే ఐ డ్రాప్స్ లాంటివి వేసుకొని తొందరగా తగ్గించుకొని దాన్ని కాపాడుకోండి మీ ఐస్ను. ఎప్పుడు ఈ పొగకు దుమ్ముకు ధూళి ఈరోజు మనం సిటీలో చూస్తూ ఉన్నాం. ఈ దీనివల్ల కూడా మనకు కంటి రెటినాల్ అనేది చూపు అనేది మందగిస్తూ ఉంది. మనకు 30-40 ఏళ్ళకే, మనకు ఇంతకుముందు 40 ఏళ్ళు దాటితే కానీ రీడింగ్ గ్లాసెస్ అనడం లేదు. ఇప్పుడు 30-35 ఏళ్ళకే రీడింగ్ గ్లాస్ పిల్లలకి కనపడట్లేదు. 40-45 ఏళ్ళకే రెండు సైట్లు వచ్చేసి అద్దాలు పెట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. లేదా కొంతమందికి ఆపరేషన్లు చేసినా కూడా మళ్ళా మామూలుగా ఆ చూపు అనేది సరిగా ఉండట్లేదు. అందుకని దయచేసి వీటన్నిటికీ గడ్జెట్స్ అన్నిటికి కూడా మీరు చాలా వరకు పిల్లల్ని దూరంగా ఉంచితే పిల్లలకి మంచిది, మీరు కూడా బాధపడాల్సిన అవసరము ఉండదు. రెండవది, ఈ పెద్దవాళ్ళలో వచ్చి ఏదైతే బ్లెఫరైటిస్ అంటాం కదా, ఇన్ఫ్లమేషన్ వచ్చేసి దానికి వచ్చినప్పుడు మనం హోమియోలో మంచి మెడిసిన్ ఉందండి. దీనికి ఏదో మీరు 10 days 15 days చేసుకోగానే తగ్గిపోతుంది. ఐ డ్రాప్స్ కూడా హోమియోలో మంచి ఐ డ్రాప్స్ వచ్చినాయి. ఐ డ్రాప్స్ అనేటి అవి కూడా మీరు వేసుకోవచ్చు. సినరేరియా ఐ డ్రాప్స్ అని ఉంటాయి. ఈ సినరేరియా ఐ డ్రాప్స్ అనేటి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 సార్లు కూడా 2-2 చుక్కలు వేసుకోవచ్చు. యూఫ్రేసియా అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ యూఫ్రేసియా మెడిసిన్ కడుపులోకి తీసుకుంటే మీకు ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గుద్ది. అలాగాకంగా రెడ్నెస్ వచ్చి బాగా ఎర్రగా అయింది, కొందరికి అలర్జీ లాగా పడక రెడ్నెస్ అయ్యి కళ్ళు మూసుకుపోయి ఊరక నీరు కూడా కారుతుంటుంది. వాళ్ళు కొంచెం నొప్పి ఎక్కువ ఉంటే బెల్డోనా అనేది ఒక మెడిసిన్ ఉంటుంది 200 పొటెన్షియల్లో. దాన్ని కూడా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఒక వారం 10 రోజులు తీసుకుంటే ఈ 3 మెడిసిన్స్ కాంబినేషన్లో మీరు తీసుకుంటే చాలా వరకు అది రిలీఫ్ వస్తుంది, తగ్గిపోతుంది. అదే చిన్నపిల్లల్లో ఈ ఏదైతే ఇది వస్తుందో మేము ఇప్పుడు చెప్పినట్టు మైనస్లోకి వెళ్ళిపోతున్నాయి కదా, అలా వెళ్ళకుండా హోమియోలో మీరు స్టార్టింగ్ స్టేజ్లో తీసుకుంటే చాలా వరకు పిల్లలకి ఆ స్పెడ్స్ లేకుండా కూడా మనం తీసేస్తున్నాం. కాకపోతే క్రానిక్ చాలా రోజులు వాడాల్సి వస్తుందండి. ఇది మీకు సంవత్సరమా, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు కూడా వాడాలి. వాడితే మీకు ఆ చూపులు ఆ మైనస్లు అనేటి -1, 2, 3 వెళ్ళిపోకుండా దాన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా ఉన్నదాన్ని ఆపేసి మెల్లగా దాన్ని నార్మల్గా తీసుకొచ్చే పరిస్థితి మన హోమియోలో ఉంది. కాబట్టి మీరు దాన్ని పిల్లలకి వెంటనే అంటే 20 years వచ్చేంత వరకు ఆపరేషన్ చేయరు, అది వేరే విషయం. ఈ మధ్యలో ఏదన్నా ఉంటే మీరు ఈ హోమియో వాడుకొని పిల్లలకి ఇబ్బంది లేకుండా మీరు చేసుకోగలరని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.